Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, ఈరోజు అంటే ఒక టూ డేస్ నుంచి రేవంత్ రెడ్డి గారు అమెరికా అమెరికాలో ఉన్నారు. అమెరికా టూర్లో ఉన్నారు. ఎందుకంటే ఆహ్, తెలంగాణకి పెట్టుబడులు తీసుకురావడానికి కొన్ని పెట్టుబడులు వస్తున్నాయి. మంచి మంచి పెట్టుబడులు వస్తున్నాయి. రేవంత్ రెడ్డి గారు ఆయన పోస్ట్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఎలా తీసుకోవచ్చు సార్? రేవంత్ రెడ్డి గారు ఒక మంచి పరిపాలన అందిస్తున్నారు పెట్టుబడి విషయంలో కానీ, ఇటు సంక్షేమం విషయంలో కానీ. ఎందుకంటే ఆహ్, రేవంత్ రెడ్డి గారు ఆహ్, ఎప్- ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేశారో అప్పుడు అందరికీ తెలంగాణ రాష్ట్రం మొత్తం, ఈవెన్ ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఒక తెలంగాణ వైపు చూసింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఎటువంటి అనుభవం లేదు, కింద స్థాయి నుంచి పైన ఒక సీఎం స్థాయికి వెళ్ళారు.
అవును. అవును.
ఈయన కరెక్ట్గా అడ్మినిస్ట్రేషన్ అనేది చేయగలరా చేయలేరా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ అయింది. ఈవెన్ చాలా మంది అసలు రేవంత్ రెడ్డి సీఎం ఏంటి అని ఒక చులకనగా చూశారు.
అవును. అవును. అవును.
వేరేస్ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆయన పెట్టుబడులు తీసుకురావడానికి మా ఒకప్పుడు మొన్న దావోస్ వెళ్ళారు అండ్ ఈరోజు అమెరికా వెళ్ళారు. ఒక మంచి పరిపాలన అందిస్తున్నారా రేవంత్ రెడ్డి గారు?
అవును. ఇక్కడ మీరన్నా చూసారా సీఎం రేవంత్ రెడ్డి ఏమిటని, ఆ ఆశ్చర్యం ఆయనకే కలిగింది.
ఉమ్, ఉమ్,
నేనేంటి పద్నాలుగు సంవత్సరాల్లో సీఎం ఏంటని చెప్పేసి. ఎవరు రేవంత్ రెడ్డిని అనుమానించలేదు. రేవంత్ రెడ్డిని సీఎంగా బతకనిస్తారా, వాళ్ళ పార్టీ వాళ్ళే వెనక్కి లాగేరా అని అనుమానం పడ్డారు.
ఉమ్,
వీరి అనుమానాలన్నిటికీ సమాధానంగా రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ దగ్గర ఉన్నటువంటి రేపోని సంపాదించుకొని పరిపాలన మొదలుపెట్టాడు. పరిపాలన మొదలుపెట్టిన కానించి ప్రతిరోజు ఒక అగ్ని పరీక్షే, ప్రతిరోజు ఒక అగ్ని పరీక్షే.
ఉమ్,
నేనంటాను ఇలాంటి అగ్ని పరీక్షలు ఉండడం పరిపాలనలో బాగా రాటు తేలేందుకు ఉపయోగపడతాయి.
ఉమ్,
అర్థమైందా? ఈరోజు బీఆర్ఎస్ ఆల్మోస్ట్ ఆల్ ఖాళీ అయిపోయి ఎప్పుడో రాబోయే కాలంలో బీజేపీతో విలీనం అయిపోతుందన్నమాట కూడా వినిపిస్తుంది, వినిపిస్తున్న భోగాట. అంటే ఇక్కడ నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఉండే ఒక కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ.
ఉమ్,
మరి కాంగ్రెస్ పార్టీకి చాలా మంచి అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే గవర్నెన్స్ వాళ్ళది కనుక. ఇప్పుడు పెట్టుబడుల కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి, అప్పుల కోసం కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. ఆ విధంగా పెట్టుబడుల కోసం వెళ్ళినప్పుడు ఆయనతో పాటు శ్రీధర్ బాబును కూడా తీసుకుని వెళ్ళి ఉంటే బాగుండేది.
ఉమ్,
పెట్టుబడులు ఎప్పుడు వీళ్ళు డిమాన్స్ట్రేషన్ చేసి చూపిస్తారు, మా తెలంగాణలో మీరు పెట్టుబడులు పెడితే మీకు ఇంత లాభం వస్తుంది, మీకు ఇన్ని రాయితీలు కల్పిస్తాము, మీ కరెంటు ఇంతకిస్తాము, మేము భూమి లీజుకు ఇంత చీప్ రేటుకి ఇస్తాము అని వీళ్ళు డెమాన్స్ట్రేషన్ చేసి చూపించిన తర్వాత వాళ్ళు ఆకర్షితులైతే మాకు ఇంతగా ఇన్ని ఒక వంద ఎకరాలు కావాలి, రెండు వందల ఎకరాలు కావాలి అని చెప్తారు.
ఉమ్,
మీ తాలూకు డెబ్బై ఐదు పర్సెంట్ ఒక ఓన్లీ తెలంగాణ వాళ్ళే తీసుకుంటామని వీళ్ళు కోరుకున్న ప్రకారంగా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కూడా సాల్వ్ చేస్తారు.
ఉమ్,
ఇన్ని ఉన్నాయన్నమాట. మరి పెట్టుబడుల కంటే సంప్రదింపులకి వెళ్తారు కానీ పెట్టుబడులు రావచ్చు.
రా
ఎందుకంటే సంబంధిత మినిస్టర్ మాత్రం అవసరం. ఇక్కడ ఏంటంటే ఈరోజు రేవంత్ రెడ్డి పరిస్థితి ఎలా ఉందంటే కూర్చునే టైం కూడా లేదు.
హ్మ్.
అర్థమైందా? కుర్చీని ఇప్పుడు వెనక్కి లాగేద్దామని చూస్తున్నారు. వాళ్ళకే పరీక్ష అయ్యింది. ఎవరైతే కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్, కవిత ఉన్నారో వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు రేపు పొద్దున జైల్లో ఉండబోతున్నారు. వాళ్ళు ఇందులో తప్పించుకునే వాళ్ళు ఎవరూ లేరు.
హ్మ్.
కనుక బాధ వాళ్ళకు ఉంటుంది. ఏదేమైనా సరే ఇది రేవంత్ రెడ్డికి మంచిదే. పరిపాలనా దక్షత ఇంకా రాటు తేలుతుంది. ముందు ముందు రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు కలుస్తారు, వచ్చిన పరిశ్రమల్ని పంచుకుంటారు. మన తెలంగాణకు కూడా మంచి పరిశ్రమలు వస్తాయని నేను నమ్ముతున్నాను.
Thank you sir.
Thank you అమ్మా.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.